శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచలకాశ ఫణీశ కుందమందార సుధాపయోధిసిత తామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానగ నిన్నడు గల్గు భారతీ. padyaprabha ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. ajaramaram-telugupadyam శీర్షికలో ఈరోజు మరొక ప్రసిద్ధమైనటువంటి తెలుగు పద్యాన్ని చూద్దాం. ఇప్పుడు చెప్పబోతున్నటువంటి పద్యం పోతనగారి భాగవతంలోని వామనావతార ఘట్టంలోనిది. వామనమూర్తి బలిచక్రవర్తి దగ్గరికి యాచనకని వెళతాడు. వామనమూర్తి శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువు పొట్టివాడుగా అవతరించి బలిచక్రవర్తి దగ్గరికి యాచనా నిమిత్తమై వెళ్తాడు. బలిచక్రవర్తికి వామనమూర్తికి మధ్య చాలా సంభాషణ జరుగుతుంది. అంతా అయిన తర్వాత మహాదాత అయినటువంటి బలిచక్రవర్తి నీకేది కావాలో కోరుకో అని చెప్పి వామనమూర్తిని అంటాడు. వామనమూర్తి నాకేమిటి కావాలి అనంటూ మూడు అడుగుల భూమిని ఇయ్యి అంటాడు. అదేమిటి, నీకు ఎన్నో ఏనుగులు, గుర్రాలు, పెద్ద పెద్ద ఇళ్ళు, భవంతులు, భూములు ఏవి కావాల్సి వస్తే అవి నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అలాంటిది మూడు అడుగుల భూమిని మాత్రమే నువ్వు అడుగుతున్నావా? నువ్వు కుర్రాడివి, నీకు ఏది అడగాలో కూడా తెలియదు. ఒక పెద్ద మహాదాత అయినటువంటి బలిచక్రవర్తి దగ్గరికి వచ్చి కూడా నువ్వు చిన్న మూడడుగుల భూమిని అడుగుతున్నావా? నువ్వు అసలు తెలివి తక్కువ వాడివి, నీకేమీ తెలియదు. ఇలా కాదు బాబు, మంచి అడుగు ఏదైనాను, నువ్వు ఎంత అడిగినా ఇవ్వడానికి నేను సిద్ధం అంటాడు. నాకు కావలసినది అడుగుతాను కానీ అక్కర్లేనిది ఎంత పెద్దదైనా నాకు ఉపయోగం లేదు. నాకు కావలసినటువంటిది మూడు అడుగుల భూమి నువ్వు ఇస్తే నాకు అదే చాలా సంతోషం అంటాడు వామనమూర్తి. సరే, ఇదంతా అయిన తర్వాత బలిచక్రవర్తి ఇంకా కాదనకుండా వామనమూర్తికి ఆ మూడు అడుగుల భూమిని దానం చేస్తాడు. ఈ ఘట్టంలో పోతన గారు అత్యద్భుతంగా చాలా చాలా పద్యాలు చెబుతారు. అయితే అవన్నీ ఇంకా తర్వాత చూద్దాం. వామనమూర్తి బలిచక్రవర్తి దగ్గర మూడు అడుగుల భూమిని దానముగా స్వీకరించిన తరువాత బలిచక్రవర్తి అంటాడు, మూడు అడుగుల భూమి కొలుచుకుని తీసుకో అంటాడు. అంటే ఇక్కడ మనం టేపు పట్టుకుని కొలవడం కాదు, టేపు పట్టుకుని ఒక అడుగు, రెండు అడుగులు, మూడు అడుగులు అని చెప్పి కొలిచినట్లుగా కాదు. మూడు అడుగుల భూమి వామనమూర్తి అడిగాడంటే అక్కడ అర్థం ఏమిటి? వామనమూర్తి యొక్క పాదముతోటి మూడు పాదములు కొలుచుకోమని అర్థం. అసలు ఇంకా ఇందులో ఒక మర్మం ఏమిటంటే, ఎవరైనా సరే మఠం వేసుకుని కూర్చున్నారు అంటే వాళ్ళ సాముద్రికంగా త్రీ ఎస్ఎఫ్టి మాత్రమే ఆక్యుపై చేస్తారు. అంటే ఒక పెద్ద మనిషి మఠం వేసుకుని కూర్చున్నాడు, కొంచెం ఎక్కువ జాగా ఆక్రమిస్తాడు. అలాగే ఒక చిన్న మనిషి మఠం వేసుకుని కూర్చున్నాడు, కొంచెం జాగాను మాత్రమే ఆక్రమిస్తాడు. ఇక్కడ ఏమవుతోంది, పెద్ద మనిషి తన యొక్క అడుగు కొలతతోటి తీసుకుంటే మూడు చదరపు అడుగుల యొక్క భూమిని తను తీసుకుంటున్నాడు అనమాట కూర్చునడానికి. అలాగే చిన్నవాడు ఉన్నాడంటే తన యొక్క అడుగుతోటి మూడు చదరపు అడుగుల భూమిని తను ఆక్రమించవలసి వస్తూ ఉంటుంది. ఇక్కడ వామనమూర్తి నాకు మూడు అడుగుల భూమిని ఇయ్యి అని చెప్పి అడుగుతున్నాడు అంటే వామనమూర్తి మఠం వేసుకుని కూర్చోవడానికి సరిపోయేటువంటి భూమిని మాత్రము బలిచక్రవర్తి దగ్గర తీసుకుంటున్నాడు అనేటువంటి అంతరార్థం ఇందులో వస్తూ ఉంటుంది. దేనికోసం ఉపయోగం అంటే ఒక బ్రాహ్మణుడికి అత్యంత ప్రధానమైనటువంటిది జపం చేసుకోవడం, తపస్సు చేసుకోవడమును. అంటే నువ్వు నాకు నాది అంటూ మూడు అడుగుల భూమిని కానీ ఇచ్చేమాట అయితే అక్కడ నేను ఘోరమైనటువంటి తపస్సు చేసుకుంటాను, నా నేను తపో తపోనిమగ్నున్నై ఉండగా ఈ భూమి నాది అని చెప్పి ఇంకెవళ్ళు నన్ను లేపీకుండా ఆ భూమి నాది అని ఉంటే నాకు చాలు అనే అర్థం అందులో వస్తూ ఉంటుంది. అందుకని ఇంకా బలిచక్రవర్తి కాదనకుండా తపోనిష్టలోనికి వెళ్ళబోయేటువంటి వానికి ఏనుగులు, గుర్రాలు, ఇళ్ళు, భూములు ఇవన్నీ ఇంకెందుకు అన్న అర్థాన్ని వామనమూర్తి దగ్గర బలిచక్రవర్తి తీసుకుని సరే అని చెప్పి మూడు అడుగుల భూమిని దానమిస్తాడు. ఇచ్చిన తర్వాత మరి వామనమూర్తి ఏం చేయాలి? ఆ మూడు అడుగుల భూమిని తన యొక్క అడుగుతోటి కొలుచుకుని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు తన అడుగుతోటి కదా, వామనమూర్తి రెండు అడుగుల పొడవు ఉండేటువంటి చిన్న పొట్టివాడు, అందువల్ల చిన్న బుజ్జి బుజ్జి పాదాలు ఉన్నాయి. ఇప్పుడు వామనమూర్తి పెద్దవాడు అయిపోతాడు, అంటే ఆ పాదాల సైజు కూడా పెద్దది అయిపోతుందన్నమాట. ఎంత పెద్దవాడవుతాడట? మొత్తం విశ్వమంతా ఆక్రమించినంత పెద్దవాడైపోతాడని పోతన గారు చెబుతారు. అంటే ఎంత పెద్ద అడుగు వస్తుందో చూడండి. ఇప్పుడు ఆ అడుగుతోటి మూడు చదరపు అడుగుల భూమిని వామనమూర్తి కొలుచుకుంటాడన్నమాట. అక్కడ పోతన గారు అత్యద్భుతమైనటువంటి పద్యాన్ని చెబుతారు. ఇది సాహిత్య లోకంలోని, పండిత లోకంలోని, ఒకనాడు పండిత పామర లోకానికంతటికీ కూడా అత్యంతము నోటికొచ్చినటువంటి పద్యము, చాలా చాలా ప్రసిద్ధమైనటువంటిది. పద్యాన్ని చూద్దాం. ఇంతింతై వటుడింతయై మరియు దానింతై నభోవీధిపైనంతై తోయద మండలాగ్రమున కల్లంతై ప్రభారాశిపై నంతై చంద్రుని కంతయై ధ్రువునిపైనంతై మహర్వాటిపైనంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధియై.
వామనమూర్తి ఎలా అంచెలంచెలుగా పెద్దవాడైపోతున్నాడు అంటే చూస్తుండగానే పెద్దవాడు ఎలా అయిపోతున్నాడు అనేటువంటిది ఒక్క శార్దూల పద్యంలో పోతన గారు చెబుతున్నారండి. ఇంతింతై, ఇంత అంటే ఎంత ఉన్నటువంటి వాడు, ఎంత ఉన్నాడు వామనమూర్తి? రెండు అడుగుల పొడవు ఉన్నాడు. ఇంత ఇంతై అంటే ఏమిటి? రెండు అడుగుల పొడవు ఉండేవాడు మరొక అంత అయ్యాడు అంటే దాని అర్థం నాలుగు అడుగుల పొడవులోనికి పెరిగిపోయేట. నిజంగా పుట్టినప్పుడు చిన్నపిల్లవాడు అలా ఎదుగుదల ఎక్కువగా ఉంటుంది. రెండు అడుగుల పొడవు ఉండేటువంటి వయస్సు వచ్చినప్పుడు అంటే సుమారుగా మూడు సంవత్సరాల వయస్సు ఆ టైంలో అలా ఉన్నటువంటి బాబు నాలుగు అడుగుల పొడవు అవ్వడానికి ఇంచుమించుగా కొన్ని సంవత్సరాలు టైం తీసుకుంటుంది. కానీ ఇక్కడ వామనమూర్తి ఏమిటంటే రెండు అడుగుల పొడవు ఉన్నవాడు చూస్తుండగానే మిల్లీ సెకండ్లోనే నాలుగు అడుగుల పొడవు అయిపోయాడు అన్నమాట. ఇంత ఇంతై తరువాత అంటే ఇప్పుడు నాలుగు అడుగుల పొడవులోని వామనుడు ఉన్నాడు. వటుడు ఇంతయ్యి, ఆ వటుడు అంటే ఆ వామనమూర్తి నాలుగు అడుగుల పొడవు ఉన్నవాడు మరొక ఇంత అయ్యేట అంటే ఏమిటి? ఇంటూ టూ అయ్యాడు అన్నమాట. నాలుగు అడుగులు అన్నవాడు ఎనిమిది అడుగులు అయ్యాడు. మరియు దానింతై అంటే ఎనిమిది అడుగుల పొడవు ఉండేటువంటి వామనమూర్తి తాను ఇంతై అంటే మరో అంత అయ్యాడు, అంటే పదహారు అడుగులు అయ్యాడు. అంటే into two into two into two అలాగా ఫాస్ట్ ఫాస్ట్గా సెకండ్ సెకండ్కి పెరిగిపోతున్నట్ట. ఇంకా ఎంతవరకు అయ్యేట? నభోవీధిపై నంతై, ఆకాశంలోని ఇంకా మరొక పదహారు పదహారు రెళ్ళు ముప్పై రెండు అడుగుల పొడవైపోయాడు. తోయద మండలాగ్రమున కల్లంతై అంటే ఇక్కడ రెండు నాలుగు ఎనిమిది పదహారు ముప్పై రెండు ఇలా కొంతవరకు చెప్పారు కదా పోతన గారు. ఇంకా అలాగ ముప్పై రెండు అరవై నాలుగు నూట ఇరవై ఎనిమిది ఇదంతా ఇలా చెప్పుకుంటూ ఉండవలసినటువంటి పని లేదు. ఇప్పుడు మామూలుగా మనం కూడా మ్యాథమెటిక్స్లో జామెట్రిక్ ప్రోగ్రెషన్లోని కానీ వెళ్ళే మాట అయితే A A square A cube A to power of four అనేది ఇంకా అలా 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 అలాగా చుక్కలు పెట్టుకుంటూ వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి A to power of R అంటాం, A to power of N అంటాం. అంటే ఈ మధ్యలో చాలా చాలా ఉన్నాయి స్మా అనేటువంటి అర్థాన్ని మనం తీసుకుంటాం అన్నమాట. అలాగే వామనమూర్తి ముప్పై రెండు అడుగులు పొడవయ్యేంత వరకు పెరిగాడని చెప్తూ ఇంకా తర్వాత ఇంకా అలా పెరిగిపోతున్నాడు. అంటే ఇంటూ టూ ఇంటూ టూ చొప్పున డబల్ అయిపోతూ వెళ్ళిపోతున్నాడు అని చెబుతూ తోయద మండల ఆగ్రమున కల్లంతై. తోయదము అంటే మేఘము, తోయద మండలము అంటే మేఘము, మేఘమండలము. మేఘమండలము అనేది ఎక్కడ ఉంటుందండి అంటే ఆకాశంలో కొన్ని కిలోమీటర్ల హైట్ ఉన్నది. ఆ కిలోమీటర్ల హైట్ ఉండేది మేఘమండలానికి ఒక బ్యాండ్ ఉంటుంది. ఇక్కడ నుండి ఇంతవరకు మేఘాలు సంచరిస్తూ ఉండేటువంటి ప్రదేశము అని చెప్పి మెట్రాలజికల్గా మనకి తెలుస్తుంది. అంటే ఇన్ని కిలోమీటర్ల నుండి ఇన్ని కిలోమీటర్ల వరకు మేఘాలు ఉంటాయి అని. అదంతా కూడా మేఘమండలం అన్నమాట. అంతే తప్ప ఈ హైట్లో మేఘం ఉంటుంది అంటే ఇంకా ఆ ఒక్క హైట్లోనే కాదు, అక్కడ నుండి కొంతవరకు మేఘం ఉంటుంది. అదంతా కూడా తోయద మండలము అన్నారు పోతన గారు. ఆ తోయద మండలం యొక్క అగ్రము అంటే టాప్ పొజిషన్ ఉంటుంది కదా, అక్కడ వరకు పెరిగిపోయేట. ఇలా మల్టీఫోల్డ్ అవుతూ పెరిగిపోతూ తోయద మండల అగ్రమున కల్లంతయి అంటే తోయద మండలము యొక్క అగ్రము అంటే టాప్ ఎన్ని కిలోమీటర్ల హైట్ అయితే ఉందో అక్కడికి మరో అంత అయ్యేట. అంటే దాన్ని ఇంటూ టూ చేశారన్నమాట. ఇంకా అలా వెళ్ళిపోతూ ఇంకా మళ్ళీ అక్కడ నుండి అలా అలా అలాగా డబల్ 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 అవుతూ పెరుగుతూ ఎంతవరకు వెళ్ళిపోయేట? ప్రభారాశిపైనంతై. ప్రభారాశి ప్రభారాశి అంటే సూర్యకాంతి భయంకరంగా వచ్చి పడిపోతూ ఉండేది. అంటే ఓజోన్ లేయర్ పైన అన్నమాట. చాలా ఎక్కువగా వచ్చేస్తుండేది. అల్ట్రావైలెట్ రేస్ అన్నీ కూడా ఇంకా అక్కడ ఉంటాయి. అది ఇంకా జిగ్గు కనిపించేటువంటి కాంతి అక్కడ ఉంటుంది. అది ప్రభారాశి. ప్రభారాశి పైనంతై ఇంకా అది దాటేసి దానికి మరో ఇంత డబల్ అయిపోయేట. ఇంకా అలా అలా పెరుగుతూ పెరుగుతూ ఎక్కడి వరకు వెళ్ళిపోయేట? చంద్రునికంతయ్యై. చంద్రునికి అంతయ్యై అంటే ఇక్కడ నుంచి చంద్రుడు ఎంత హైట్లో అయితే ఉన్నాడో దానికి డబల్ అవుతూ ఇంకా మీదకు వెళ్ళిపోయేట. అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అంటే ఇంకా అలా ఎంతో మీదకు వెళ్ళిపోతూ సూర్యుడిని కూడా దాటేసుకుని మీదకు వెళ్ళిపోతే ఆఖరికిట ధ్రువుని పైనంతై. ధ్రువుని పైనంతై అంటే ధ్రువ నక్షత్రం అనేది మనకి తెలిసినంత మట్టుకు వెరీ టాప్ హైట్లో ఉన్నది. అంతే తప్ప ధ్రువుని కంటే ఇంక పైన ఇంకేమీ లేదండి, సీలింగ్ పడిపోయి ఎక్కడ ఉంది అని చెప్పి మాత్రం మీనింగ్ కాదు. అంటే ధ్రువుడు మనకి తెలిసినంత మటుకు చాలా దూరంలో చాలా హైట్లో ఉన్నటువంటి వాడు ఆ ధ్రువ నక్షత్రం, పోల్ స్టార్. మరి ఇక్కడ ఏమిటి చెబుతున్నారు? ధ్రువుని పైనంతై అంటే ఇక్కడ నుండి ధ్రువ నక్షత్రం ఎంత హైట్లో అయితే ఉందో అక్కడికి మరో అంత హైట్లోనికి వామనమూర్తి పెరిగిపోయేట. ఇలా పెరుగుతూ మహర్వాటిపైనంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధియై. దీని తర్వాత ఏమిటి చెప్పారు? మహర్వాటిపైనంతై సత్యపదోన్నతుండగుచు ఇంకొక రెండు చెప్పారు. ఇక్కడ కూడా పెరిగిపోయేట బ్రహ్మాండాంత సంవర్ధియై. ఇక్కడ ఇంకొక పాయింట్ను మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇంతింతై వటుడింతయై మరియు దానింతై నభోవీథిపైనంతై అని చెప్పి ఇదంతా చెబుతూ ధ్రువునిపైనంతై అని చెప్పారు. ఇదంతా ఏమిటండి? వామనమూర్తి పెరుగుతూ ఉండడం అనేటువంటిది ఆ రియల్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉండేటువంటి వాళ్ళంతమందికి, బలిచక్రవర్తి అవ్వచ్చు, శుక్రాచార్యుల వారు అవ్వచ్చు, అక్కడ ఉండేటువంటి ఋత్విక్కులు అవ్వచ్చు, రాక్షసులు అవ్వచ్చు, అంతమంది, అలాగే ఆ యాగాన్ని చూడడానికి వచ్చినటువంటి సందర్శకులు అవ్వచ్చు, అంతమంది కళ్ళారా చూసేస్తున్నారు.
ధ్రువుని మీదకి కూడా పెరిగే, ధ్రువుడు ఎంత ఎత్తులో అయితే ఉన్నాడో అంతకంటే దానికి డబల్ హైట్లో కూడా వామనమూర్తి పెరిగిపోయాడు. ఇంతవరకు ఏమిటి కనపడుతోంది? మనము మన కళ్ళతోటి భౌతికంగా చూస్తూ ఉండేటువంటి ఈ విశ్వాన్ని పోతన గారు వర్ణించారు. ఇది మూడో పాదంలో ఉన్నదన్నమాట. మూడో పాదం వరకు పోతన గారు చెప్పింది ఏమిటి? వామనమూర్తి ధ్రువ నక్షత్రము దాటి మరో అంత మీద వరకు పెరిగిపోయాడు అని చెప్పి చెప్పడం జరిగింది. బాగుంది. అంటే మన యొక్క ఈ భౌతిక విశ్వాన్ని ఆక్యుపై చేసినట్లుగా చెప్పారు. మరి మహర్వాటిపై ఏమిటి, ఈ మాటకి ఏమిటి అర్థం అంటే ఇక్కడ జాగ్రత్తగా మనం చూడాలి. ఇప్పుడు మనకి పదునాలుగు భువనాలు అని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. పద్నాలుగు భువనాలు ఏమిటి అంటే ఊర్ధ్వలోకాలు ఏడు, అధోలోకాలు ఏడు అని. అంటే అందుకే గాయత్రి మంత్రానికి ఒకసారి చదువుతూ ఉండేటప్పుడు ఓం భో ఓం భువః ఓగుం సువః ఓం మహః ఓం జనః ఓగుం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ఇలా చదువుతారు కదా. ఇందులో ముందు చెప్పినటువంటి వాటిని జాగ్రత్తగా పరిశీలిస్తే ఓం భవోహ ఓం భువః ఓగుం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓగుం సత్యం ఇవన్నీ కూడా ఊర్ధ్వలోకాలు ఏడు అన్నమాట. భూలోకము, భువర్లోకము, సువర్లోకము. ఓం భూః ఓం భువః ఓగుం సువః ఓం మహః, ఈ సువర్లోకం తర్వాత మహర్లోకం ఉన్నదన్నమాట. తర్వాత జనోలోకం ఉంది. ఓం జనః ఓం తపః ఓగుం సత్యం, జనోలోకం తర్వాత తపోలోకం ఉన్నది, దాని మీదన సత్యలోకం ఉన్నదన్నమాట. అంటే ఊర్ధ్వలోకాలు భూలోకము నుండి మొదలుకొని సత్యలోకము వరకు ఏడు లోకాలు ఉన్నాయి. అందులో మహర్లోకం చెప్పారు ఇక్కడ పోతన గారు. అంటే భూలోకము, భువర్లోకము, సువర్లోకము ఇవి దాటిన తర్వాత మహర్లోకం అన్నమాట. ఈ మహర్లోకము అనేటువంటిది ఏమిటి, ఎక్కడుంటుంది అంటే ఊర్ధ్వలోకాలు అంటే ఒక రకమైనటువంటి కాన్సెప్ట్తో చాలామంది ఉంటూ ఉంటారు. ఏమిటి, ఊర్ధ్వము అంటే పైన, అధోలోకాలంటే క్రిందన. అంటే ఒక నిచ్చెన వేసుకుని అలా మీదకి ఎక్కేస్తున్నా, లేకపోతే ఒక ఫ్లైట్లో అలా మీదకు వెళ్ళిపోతున్నా, లేకపోతే ఒక రాకెట్ ఎక్కేసి అలా మీదకి వెళ్ళిపోతుంటే మనం ఊర్ధ్వలోకాల్లోకి వెళ్తున్నట్లుగా అవ్వచ్చు, ఊర్ధ్వలోకాల్ని టచ్ చేయవచ్చును అని అనుకుంటారు కొంతమంది. అలాగే అధోలోకాలు అంటే నూతిలోనికి దిగి ఇంకా కిందకి దిగేసి అలా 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 వెళ్ళిపోతుంటే పాతాళం వచ్చేస్తూ ఉంటుంది అని అనుకుంటుంటారు. ఇది మాత్రం చాలా పొరపాటు. ఏంటంటే మన కంటికి కనిపిస్తూ ఉండేటువంటి ఈ భౌతిక విశ్వం అంతా కూడా ఒక లోకం. ఇంకా తక్కినటువంటి లోకాలు మనం ఉన్నది కాకుండా తక్కినటువంటి పదమూడు లోకాలు ఏ లోకాలు మనకి కనపడుతూ ఉండవు. ఎందుకంటే ఈ అన్ని లోకాలకి కూడా కాలభేదాలు ఉన్నాయి. ఇక్కడ మనకు ఉండేటువంటి కాలం వేరు, ఇంకో లోకానికి వెళ్తే ఉండేటువంటి కాలం వేరు అన్నమాట. అందుకే పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు కదా, మనకి భూమి మీద ఒక సంవత్సరం అయితే స్వర్గంలో వాళ్ళకు ఒక రోజు అంటారు.
ఆ స్వర్గంలోనికి వెళ్ళిపోయినటువంటి వాడు దాన్ని ఒక రోజుగానే ఫీల్ అవుతాడు. ఇక్కడ మనం ఒక రోజుని ఎలా ఎంత సింపుల్గా ఫీల్ అవుతూ అవుతున్నామో స్వర్గానికి వెళ్ళిన వాళ్ళు కూడా వాళ్ళకి ఒక రోజుగానే ఫీల్ అవుతూ ఉంటారు. కానీ అక్కడికి ఇక్కడికి ఉండేటువంటి కాలభేదం ఏమిటంటే one is to one year అన్నమాట. అలాంటిది మరి ఇక్కడికి అక్కడికి అంత తేడా ఉన్నది కదా, మరి అలాగే మహర్లోకము కూడా ఒక రకంగా ఉంటుందన్నమాట. అంటే ఈ భౌతిక విశ్వాన్ని వామనమూర్తి ఆక్యుపై చేసాడు అని చెప్పి మూడు పాదాల్లో చెబుతూ మూడో పాదం చివరన మహర్వాటిపైనంతై అన్నారంటే మహర్లోకం పూర్తిగా ఇలాగే ఆక్యుపై చేశాడు అనే అర్థం వస్తుందన్నమాట ఇందులో. అంటే ఈ భౌతిక విశ్వాన్ని ఎంత పూర్తిగా అయితే వామనమూర్తి ఆక్రమించాడో ఊర్ధ్వలోకాల్లో ఉండేటువంటి మహర్లోకాన్ని కూడా అంతలా ఆక్రమించాడు. మరి అలాంటప్పుడు భూలోకము, భువర్లోకము, సువర్లోకము ఈ మూడు లోకాల్ని వదిలేసాడేమిటి అంటే ఈ మూడు లోకాలు దాటిన తర్వాత మహర్లోకం కదండి. అంటే ఈ మూడు లోకాల్ని కూడా పూర్తిగా ఆక్యుపై చేసేసి మహర్లోకంలోనికి వెళ్ళి మహర్లోకాన్ని కూడా పూర్తిగా ఆక్రమించేసిన తరువాత సత్యపదోన్నతుండగుచు టాపునుండేటువంటిది సత్యలోకం, ఆ సత్యలోకాన్ని కూడా పూర్తిగా ఆక్రమించాడు. అంటే ఈ ఒక్క పద్యంలోని పోతన గారు ఎంత గొప్ప అర్థాన్ని ఇమర్చారంటే వామనమూర్తి మన కంటికి కనిపిస్తూ ఉండేటువంటి ఈ మొత్తం విశ్వాన్ని ఆక్యుపై చేయడమే కాకుండా ఊర్ధ్వలోకాలు ఏడు కూడా సంపూర్ణంగా ఆక్రమించడం జరిగింది. మరి ఊర్ధ్వలోకాలు చెప్పారంటే ఇందులో ఇంకా అధోలోకాలు చెప్పలేదు. అధోలోకాలు ఎలాగా ఆక్యుపై చేసేస్తాడు అంటే వామనమూర్తి సింగిల్ స్ట్రోక్ తోటి బలిచక్రవర్తి దగ్గర దానము తీసుకున్న తరువాత నీ అడుగుతోటి మూడు అడుగులు కొలుచుకోవయ్యా వామనమూర్తి అని చెప్పి బలిచక్రవర్తి అంటే తన అడుగుతోటి మొత్తం ఏమిటి చేశాడు, ఈ పదునాలుగు భువనాలని ఆక్రమించాడు అన్నమాట. అది అక్కడ విష్ణువు విశ్వం విష్ణువు అంటే విష్ణువు అంటే సర్వవ్యాపకుడు అనేటువంటి అని అర్థం అన్నమాట. అంటే ఇక్కడ విష్ణుమూర్తి వామనమూర్తిగా అవతరించి సర్వవ్యాపకుడు ఎలా అయ్యాడు అనేటువంటిది అక్కడ ఆ సమయానికి సమాజానికి చూపించాడు అన్నమాట. అది దైవం అనేటువంటిది. బలిచక్రవర్తి బలవంతుడే కాదని లేదు. ఎంత బలవంతుడు? ఎట్ ఎన్ ఇన్స్టెంట్ బలిచక్రవర్తి ఒక ఒక దగ్గరే ఉంటాడు. కాకపోతే నా తన పరివారంతో తన ఆయుధాలతోటి స్వర్గం మీదకి దండెత్తు వెళ్తాడు. స్వర్గం మీదకి వెళ్ళినప్పుడు బలిచక్రవర్తి యొక్క రాజధానిలో బలిచక్రవర్తి ఉండడు. అంటే బలిచక్రవర్తి ఎప్పుడు చూసినా ఎక్కడో ఒక దగ్గరే ఉంటాడు. కానీ విష్ణుమూర్తి అనేటువంటి వాడు ఓమ్ని ప్రజెంట్ అన్నమాట. నేను ఓమ్ని ప్రజెంట్ అనేటువంటిది అక్కడ బలిచక్రవర్తికి చూపించడానికి నువ్వు దైవాన్నే ధిక్కరించి దేవేంద్రుణ్ణే ధిక్కరించి నేనే బలవంతుణ్ణి, నన్ను మించినవాడు లేడు అనేటువంటి గర్వాంధకారంలో ఉన్నావు. కొంచెం అర్థం చేసుకో జాగ్రత్తగా దైవాన్ని, దైవం దగ్గర ఎప్పుడు నువ్వు విర్రవేగకు అని చెప్పి వామనమూర్తి బలిచక్రవర్తికి వార్నింగ్ ఇచ్చినట్లుగా ఉంటుందన్నమాట ఈ పద్యం. ఈ పద్యం చాలా గొప్పది. ఈ పద్యంలో చిన్న పద్యంలో పోతన గారు అద్భుతమైనటువంటి అర్థాన్ని మర్చారు. పద్యాన్ని మరొకసారి చూద్దాం.
ఇంతింతై వటుడింతయై మరియు దానింతై నభోవీధిపైనంతై తోయద మండలాగ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రుని కంతయై ధ్రువునిపైనంతై మహర్వాటిపైనంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధియై. రేపు మరొక మంచి పద్యంతో కలుద్దాం. స్వస్తి.